రోజు రోజుకు తారాస్థాయి ఆకాశానంటున్న పసిడి ధరలు, రోజు రోజుకు బంగారం ధరలు అంచెలంచెలుగా పెరుగుతూ దాదాపు 1,25,000 నుంచి మొదలు పెడితే 1,35,000 వరకు ఉంది. దాదాపు ఈ యొక్క రోజుల్లో పసిడి ధరలు ఎందుకు పెరుగుతున్నాయి, లేదంటే ఆ తెలంగాణలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పెళ్ళిళ్ళకు కావచ్చు, ఏపీలో జరిగేటువంటి పెళ్ళిళ్ళకు కావచ్చు, పసిడి ఏదైతే బంగార ఆభరణాలు ఎక్కువగా చేసుకుంటారు కాబట్టి వారి కొనేవారి ఏదైతే వినియోగదారులు ఎవరైతే ఉన్నారో రోజు రోజుకు కొత్త రకమైనటువంటి ట్యాక్స్ తగ్గించిన తర్వాత కూడా వాళ్ళ రేట్లు కొంచెం ఆ విధంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఒకే రోజు 3,330 రూపాయలు పెరిగి దాదాపు 24 క్యారెట్ల బంగారం 1,35,250 రూపాయలకు చేరింది. అది ఆ 200 రూపాయలు దాదాపు 300 రూపాయలు చేరుకుందంటే మామూలు విషయం కాదని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా 22 క్యారెట్ల బంగారం ధర ఈ విధంగా ఉంది. 1,21,750 రూపాయలకు కూడా చేరుకున్నట్లు కూడా సమాచారం అనేది. ఇది కొంచెం రికార్డు స్థాయి అయినప్పటికీ ఇంకొంచెం ధర పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి, లేదంటే ఆడవాళ్ళు కావచ్చు, మహిళలు ఎక్కువగా ఇష్టపడేటువంటి బంగారు ఆభరణాలు ఉంటాయి కాబట్టి కొంచెం పిరమైనా సరే ఎక్కడ మాత్రం తగ్గుడు కావచ్చు, కొనుడు కావచ్చు, ఎక్కడ మాత్రం తగ్గేలేదే అంటున్నారు స్త్రీలు. మరీ ముఖ్యంగా హిట్ టీవీ కూడా ఎన్నో స్టోరీలతో రోజు రోజు బంగారు ధరలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అప్డేట్స్ ఆ విధంగా ఉన్నాయి. లేదంటే 12 క్యారెట్స్ కావచ్చు, లేదంటే 10 క్యారెట్స్ ఉన్నటువంటి ఆ బంగారం ధరలకు సంబంధించినటువంటి ఆర్నమెంట్స్ అంతా కూడా తీసుకునే విధంగా ఎంకరేజ్ చేస్తున్నా సరే బంగారం ధర ఎంతెంత పెరిగినా సరే బంగారాన్ని మాత్రం ఎవరు వెనుక అంటే కొనడంలో వెనుక ఆడతలేదని చెప్పేసి మనం అనుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఎక్కువగా ఇష్టపడేటటువంటి వస్తువుల్లో కొంచెం బంగారం ఇటు విర్చువల్గా కావచ్చు, నార్మల్గా చేతిలో ఉన్నటువంటి బ్రాస్లెట్, ఇంగ్ రింగ్స్ కావచ్చు, లేదంటే చైన్లకు సంబంధించినటువంటి బంగారు ధర ఎప్పుడు పెరిగినా సరే కొనడంలో మాత్రం అక్కడ వినియోగదారులు వెనుక అడుగు వేస్తలేదని కూడా చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రానున్న పెళ్లి సందళ్ళు కావచ్చు, పెళ్లిళ్ళ రోజులు కావచ్చు, రోజుకొక ఫంక్షన్ చేసేటువంటి వారికి కొంచెం గుండెల్లో గుబులు పుట్టిస్తా ఉన్నా కూడా ఈ యొక్క కొనడం కావచ్చు, లేదంటే ఆ ఎక్స్చేంజ్ సంబంధించినటువంటి ఏదైతే బంగారు ఎక్స్చేంజ్ అయితే ఉన్నారో పాత నగలిచ్చి మరి కొత్త గోల్డ్ ఆర్నమెంట్స్ కావచ్చు, డిజైన్ గల ఆర్నమెంట్స్, లేటెస్ట్ డిజైన్స్ అంతా రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. మరీ ముఖ్యంగా మహిళల్లో ఉన్నటువంటి ఇష్టపడేటువంటి బంగారు ఆభరణాలు కావచ్చు, వెండి ఆభరణాలు కావచ్చు, అంతా కూడా వాళ్ళకి ఎంత ఇష్టమైనప్పటికీ పిరమైనటువంటి ధరలు కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే అవసరం ఏదైతే ఉందో ఆ అవసరం రీత్యా బ్యాంకులలో దాచిపెట్టుకుంటాం తప్ప రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ధరలను చూస్తే ఈ ఇంకో రోజు ఇంకొక పెరిగే అవకాశం ఉంది. లేదంటే 200 నుంచి 300 రోజు రోజుకు పెరుగుతుంది కాబట్టి ఏకంగా 3000 పెరిగిందంటే కొంచెం ఇది కొంచెం మంచి వార్త కానప్పటికీ బంగారు ఆభరణాల షాప్ మాత్రం కొంచెం మంచి బిజినెస్ అవుతుందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా land demand and supply, land కావచ్చు, లేదంటే విల్లాస్ కావచ్చు, లేదంటే గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, ఎప్పుడో కొనిపెట్టుకోమని చెప్పేసి నిపుణులు ఎన్ని రోజుల ముందు చెప్పినా సరే కొంచెం విననని వాళ్ళు కావచ్చు ఇప్పుడు బాధపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఎంతోమంది నిపుణులు చెప్పారు బంగారం కావచ్చు, వెండి కావచ్చు, రానున్న రోజుల్లో మరింత పిరమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఆ కేజీలలో వెండి కావచ్చు, గ్రాములలో బంగారం కొనుక్కొని లాకర్లో కావచ్చు, లేదంటే ఇంకెక్కడ ఆ పైసలు బట్టి ఇంకెక్కడన్నా ఇన్వెస్ట్ చేయాలంటూ కూడా వాళ్ళు చెప్పారు. కానీ ఆ మాటలు విననులు మాత్రం ఇప్పుడు బాధపడుతున్నారు, విన్న వాళ్ళు మాత్రం కొంచెం సంతోషంగా ఉన్నట్లు తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఒకటే రోజు 3,330 రూపాయలు పెరిగిందంటే మామూలు విషయం కాదు. దీన్ని కొంచెం ఛాలెంజింగ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక జనాలకు సంబంధించినటువంటి ఏదైతే వార్త ఏదైతే ఉందో దానికి ఇప్పుడు కొంచెం హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఎంత రేట్లు పెరిగినా అసలు కొనడంలో వెనుక అడుగు వేస్తలేదంటే ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. రానున్న రోజుల్లో బంగారం ధర ఇంకెంత పెరిగేటువంటి అవకాశం ఉంది. రానున్న రోజుల్లో కొంతమంది తగ్గుతుందని, కొంతమంది పెరుగుతుందని చెప్పినా సరే ఇప్పుడు మాత్రం కొనే వాళ్ళు మాత్రం జోరుగా నడుస్తుందని చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.